నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ప్రెస్ మీట్, చిత్రపటాలకు పాలాభిషేకం, ఎన్సీపీలో చేరికలు. వివరాలు. దృఢమైన సంకల్ప దీక్షతో ముందుకు అడుగులు వేస్తున్న తాము రామగుండం నియోజకవర్గంలో అభివృద్ధిని చేసి తీరుతామని, చేసి చూపిస్తామని, కానీ విని ఎరగని రీతిలో అందంగా తీర్చిదిద్దుతామని, చరిత్రను సృష్టిస్తామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో మేయర్ బంగి అనిల్ కుమార్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు.
ఇచ్చిన మాట ప్రకారంగా సంక్షేమం చేయాలన్న సంకల్పం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న సంకల్పం, ఇక్కడ మెడికల్ హబ్గా చేయాలన్న సంకల్పం, ఎడ్యుకేషన్ హబ్గా చేయాలన్న సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. రాబోయే రోజుల్లో కనివిని ఎరగని రీతిలో ఎన్టీపీసీ, సింగరేణి, గవర్నమెంట్, జెన్కో, ఆర్ఎస్ఎల్తో కలిసి ఈ ప్రాంతాన్ని ఖచ్చితంగా పునర్వైభవం తీసుకొస్తాం. ఇది ఒక ప్రభుత్వ లక్ష్యం. ఇలా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు వారి సహకారంతో, సహచర క్యాబినెట్ మంత్రులతో కలిసి మా శ్రీధర్ బాబు గారు ఈ జిల్లాను ఒక అధునాతనంగా ఒక స్మార్ట్ డిస్ట్రిక్ట్గా చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్తా ఉన్నా. దాంతోపాటు భారీ వర్షం ఈరోజు కూడా కురుస్తా ఉంది. మీరు నిన్న చూసినారు. రామగుండం ప్రజలందరికీ కూడా ఈ ప్రభుత్వంపై, ప్రజాస్వామ్య తెలంగాణలో ఈరోజు జరుగుతున్న అభివృద్ధి సంక్షేమం మాట మీద నమ్మకంతో ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలు ఆశీర్వదించడానికి పొద్దున తొమ్మిది గంటలకు మొదలు పెడితే రాత్రి సాయంత్రం ఐదున్నర వరకు, ఆరు గంటల వరకు కూడా వేలాది సంఖ్యలో వచ్చి ఆ నమ్మకాన్ని వమ్ము చేసి వమ్ము చేయకుండా మేమున్నామని మేము చేసే ప్రతి కార్యక్రమాన్ని ఆశీర్వదించినందుకు పాల్గొన్న ప్రతి ఒక్క వ్యక్తులకు చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా, ధన్యవాదాలు చెప్తున్నా. ముఖ్యంగా మహిళా మూర్తులకు, సింగరేణి కార్మిక బంధువులకు, విద్యార్థులకు, యువకులకు, రైతు బంధువులందరికీ కూడా. దాంతో పాటు రామగుండం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీగా చేయాలని గతంలోనే ప్రపోజల్ పెట్టాం. దానికి ఫైనాన్స్ సంబంధించింది, తర్వాత దాన్ని రుణాగా చేస్తామని ప్రకటించడం హర్షదాయకం. వారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. రామగుండం మెడికల్ కాలేజ్ సిమ్స్ గత ప్రభుత్వంలో సింగరేణి కార్మికుల యొక్క రక్తం చెమటతో వచ్చినటువంటి డబ్బు ఐదు వందల కోట్లు కేటాయిస్తే దుర్మార్గమైన పాలకులు ఆ రోజు కేవలం రెండు వందల ఎనభై కోట్లు ఇచ్చినారు. అది కూడా యావత్ రామగుండంలో ఉన్న సింగరేణి కార్మికుడు, ప్రతిపక్ష నాయకులు ప్రతి ఒక్కరూ మీరు మేము కలిసి పోరాటం చేస్తే ప్రభుత్వం స్పందించి తెచ్చిందే తప్ప వారి యొక్క నయా పైసా ఇవ్వలేదు అనే అంశాన్ని స్పష్టంగా రామగుండం ప్రజలకు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. నయా పైసా ఇవ్వలేదు. ఇవాళ ఆ బిల్డింగ్కి సంబంధించిన నూట నలభై కోట్ల రూపాయలు ఆగి ఉంటే మా నాయకుడు శ్రీధర్ బాబు గారు దాంట్లో ప్రత్యేక చొరవ చూపి దానికి శాంక్షన్ తీసుకొచ్చే బిల్డింగ్ చేసే కార్యక్రమాన్ని పెట్టాం. లక్ష సార్లు చెప్తా ఉంటారు మేము తెచ్చామని, వాళ్ళు తేలేదు, మోసం చేస్తున్నారు. అది మా కార్మికుల యొక్క సంబంధించిన డబ్బును మళ్లించిన చరిత్ర గత పాలకులది. పదిహేను వందల కోట్ల డిఎంఎఫ్టి ఫండ్ ఇలా సింగరేణి కార్మిక ప్రాంతాల్లో ఉన్న అభివృద్ధికి స్పందించాల్సిన ధనాన్ని ఈరోజు సిద్దిపేట, సిరిసిల్ల, గజ్వేల్ ప్రాంతానికి తీసుకుపోయిన చరిత్ర పోయిన వారిది, మన వారిని మోసం చేసిన చరిత్ర పోయిన ప్రభుత్వాన్ని. ఆ రోజున శాసనసభ్యులు గుండె మీద చేసుకుని నిజం మాట్లాడితే ఒక్కసారి ఆలోచించాలి. మేము శాసనసభ్యులుగా ఉన్నప్పుడు కూడా మా సంబంధించిన నిధులు పక్కకు పోయి ఈ ప్రాంతానికి రానటువంటి ఒక పరిస్థితి మాది. ఇవాళ ఐదు వందల కోట్ల రక్తం చరిత్ర, ఇలా రక్తంతో వచ్చినటువంటి చెమటలో వచ్చిన దాన్ని మీరు రక్త చరిత్ర సృష్టించే విధంగా మా డబ్బులు తీసుకుపోయి మా కార్మికుల నోళ్ళల్లో మట్టి కొట్టినారనే విషయాన్ని నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. పాలకుర్తి లిఫ్ట్ను ఏర్పాటు చేయాలని దానికి మూడు వందల యాభై కోట్ల రూపాయలు కూడా కేటాయించి పూర్తి చేస్తామని చెప్పి నిన్న మాట ఇవ్వడం ఇలా రైతుల పట్ల, రైతు యొక్క కష్టాల పట్ల, రైతులకు కావాల్సినటువంటి యొక్క సంక్షేమం పట్ల ఆలోచన తీరుకు అద్దం పట్టిందని ఆలోచిస్తూ చెప్తా ఉన్నాం. అన్నిటికంటే ముఖ్యంగా చరిత్రాత్మకమైన నిర్ణయం, రామగుండం ప్రజల గుండె చప్పుడు, ప్రతి ఒక్క కోరిక ఈ ప్రాంతానికి పునర్విభాగం దేశానికి వెలుగునిచ్చిన రామగుండాన్ని వెలుగుల్లో నింపడానికి ఇవాళ రాష్ట్రంలోనే మొట్టమొదటి ప్రాజెక్టుగా గౌరవ శ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి చర్చించి స్వయంగా రామగుండంకి వచ్చి విద్యుత్ ప్లాంట్ సందర్శించి రామగుండం ప్రాంతంలో ఉన్నటువంటి అక్కడ నివసించే బంధుమిత్రులందరినీ పిలిపించి వారి సాక్షిగా స్వయంగా ఈ ప్రాంతం యొక్క మనోభావాలను గౌరవించేటువంటి ఈ ప్రాజెక్ట్ని చరిత్రను మొదలుపెట్టి దేశానికి వెలిగించినటువంటి ఈ ప్రాంతాన్ని మరొక్కసారి గత పాలకులు ఈ ప్రాంతాన్ని చీకటిమయం చేస్తే మేము వెలుగులు ఇస్తామని ఆ రోజు చెప్పాం, ఈరోజు చేస్తామని చెప్పి ఎనిమిది వేల కోట్లతో వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ ప్రాజెక్టును ఈరోజు తెలంగాణలో ప్రతి ఒక్కరు గర్వపడే విధంగా ఉత్తర తెలంగాణకు, పెద్దపల్లి జిల్లా వాసులకు ఇలా గొప్ప అవకాశం మీకు మాకు అందరికి కూడా eight into one into eight hundred power ప్రాజెక్టును మనకు శాంక్షన్ చేయడం వారికి శతకోటి వందనాలు చెప్తా ఉన్నాం. రామగుండం ప్రజల పక్షాన, ఉత్తర తెలంగాణ ప్రజల పక్షాన, పెద్దపల్లి జిల్లా ప్రజల పక్షాన ముఖ్యమంత్రి గారిని, భట్టి విక్రమార్క గారిని, శ్రీధర్ బాబు గారిని వారిని గుండెల్లో పెట్టుకుని ఇవాళ దేవుళ్ళుగా పూజించే మేము రేపు ప్రత్యక్ష దేవుళ్ళే మా అందరి ముందు ఉంటారని చెప్పి మీ ద్వారా వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. పొన్నం ప్రభాకర్తో పాటు ఏడుగురు శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులందరికీ కూడా, దానికి సంబంధించిన అధికారులు, జెన్కోకు సంబంధించిన అధికారులు, సింగరేణి అధికారులు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఇస్తే మడమ తిప్పని ఒక ప్రభుత్వంగా చేసిన వాగ్దానానికి వారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ధన్యవాదాలు చెప్తున్నాం. అదే మాదిరిగా దాంతో పాటు కాంట్రాక్ట్ కార్మికుల అంశంలో చర్చ జరిగితే తప్పకుండా రేపు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి సింగరేణిలో, ఎన్టీపీసీలో, ఆర్ఎఫ్సిఎల్లో ఈ ప్రాంతాల్లో కేశవరంతో పాటు కనీస వేతనాలు పెంచే కార్యక్రమానికి శ్రీకారం చుడతామని చెప్పి మాట ఇవ్వడం ఇవాళ వారికి ధన్యవాదాలు చెప్తున్నా. కాంట్రాక్ట్ కార్మికుల పక్షాన సింగరేణి, ఎన్టీపీసీ ఏదైతే ప్రభుత్వ సంస్థలు ఉన్న ప్రతి ఒక్క కార్మికుడికి ఖచ్చితంగా మాట ఇచ్చాం, చేసి పెడతామని చెప్పి మాట ఇచ్చేందుకు వారికి ధన్యవాదాలు. మిత్రులందరూ కూడా ధన్యవాదాలు చెప్తాం. దాంతోపాటు మిగిలిన భూముల్లో కట్టుకున్న పట్టాల అంశం, ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన పట్టాలు మన ప్రాంతం వారు కృతజ్ఞతతో వైఎస్ఆర్ పట్టగా పేరు ఉన్నాం. ఈరోజు ఆ మిగిలినటువంటి భూములు ఎక్కడెక్కడైతే ఉన్నాయో కట్టుకున్న వాళ్ళకి పట్టాలు రాలేదో సుమారుగా ఐదు వేల మంది అంచనా వేస్తా ఉన్నాం ఈ ప్రాంతంలో. వారందరికీ కూడా త్వరలోనే పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేయడానికి ఈరోజు ఎనర్జీ మినిస్టర్గా, డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క గారు కలెక్టర్ గారికి ఆదేశించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారితో పాటు జెన్కోలో పదహారు వందల మంది ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో యాభై సంవత్సరాల నుంచి వారందరికీ కూడా అక్కడ ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమానికి ముఖ్యమంత్రి డిప్యూటీ మా డీసీఎం గారు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు వారికి రామగుండం ప్రజల పక్షాన, సింగరేణి కార్మికులు ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వారి పక్షాన, జెన్కోలో ఇల్లు కట్టుకున్న వారి పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam జెన్కోలో ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంటును ఏర్పాటుకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హామీ ఇవ్వడంతో రామగుండం నియోజకవర్గంలో హర్షం వ్యక్తమవుతుంది. ఇందులో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన సందర్భంలో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకుడు సన్నీ బాయ్ ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చిత్రపటాలకు పాలాభిషేకం జరిగింది. ఈరోజు కళ్యాణ్ నగర్ కూడల్లో స్వీట్ల పంపిణీని కూడా చేశారు. ఈ కార్యక్రమంలో నలభై ఏడవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మేకల హరికృష్ణ, నాయకులు సాముదాని శ్రీకాంత్, మేకల శ్రీను, రాజేష్, తిరుపతి, శివ తదితరులు ఉన్నారు.
రామగుండం అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వంలో ఈరోజు కనీ విని ఎరగని రీతిలో రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఈ ప్రాంతానికి కావాల్సిన యువతకు కావాల్సిన ఉద్యోగ అవకాశాల కోసం నిన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతం యొక్క ఎనిమిది వందల మెగావాట్ల జెన్కో జెన్కో కంపెనీ ఇవ్వడానికి సుముఖత వ్యక్తం చేసి ప్రకటించి వెళ్ళడం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో యొక్క ఓసిపి ఫోర్లో ఉన్నటువంటి ఓసీ ఫోర్లో ఉన్నటువంటి మన సోలార్ ప్లాంట్ కూడా ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటించడం వల్ల ఈ ప్రాంతంలో యొక్క యువతకు ఉపాధి అవకాశాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ కార్యక్రమంలో మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఏమాత్రం ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఈ ప్రజ ఈ ప్రాంతంలో యొక్క అభివృద్ధి కార్యక్రమాలకే శ్రీకారం చుట్టి ఈ ప్రాంత అభివృద్ధిని పాటుపడుతున్నాడు. ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జవహర్లాల్ నెహ్రూ గారు ఇచ్చినటువంటి జెన్కో ఇవాళ అదే ఈ ప్రాంతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ రెండు వేల ఇరవై నాలుగులో మక్కాన్ సింగ్ గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో మక్కాన్ సింగ్ గారు సాధించి ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం శ్రమిస్తున్నారు. ఏదైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు కానీ వేరే పక్షాలు కానీ మక్కాన్ సింగ్ మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ గతంలో చేసిన ఆరోపణలు తమకు తాము నెమరు వేసుకోవాలని ఈ ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షించిన మక్కాన్ సింగ్ ఈ ప్రాంత ప్రజలు అందరూ పూర్తి స్థాయిలో సహకరించి చాలని కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై మక్కాన్ సింగ్.
గోదావరిఖనిలోని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఉత్తర తెలంగాణ కేంద్ర కార్యాలయంలో ఈరోజు వివిధ విద్యార్థి సంఘాల నాయకులు ఎన్సీపీ పార్టీలో చేరారు. ఎన్సీపీ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు, రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోలివాడ ప్రసన్న కుమార్ ముఖ్య అతిథిగా హాజరై ఎస్ఎఫ్ఐ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాగుల శివకుమార్కు, అతని అనుచరులకు, వివిధ విద్యార్థి నాయకులకు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ కండువాలను కప్పి ఎన్సీపీ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా గోలివాడ ప్రసన్న కుమార్ మాట్లాడుతూ భవిష్యత్తులో ఎన్సీపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ పార్టీగా ఎదుగుతుందని, విద్యార్థి నాయకులు ఎన్సీపీ పార్టీలో చేరడం శుభ సూచకమని, విద్యార్థి దశలోనే నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్సీపీ జిల్లా నాయకుడు చెన్నూరు నాగరాజు, నాయకులు మొలుగురి మహేష్, అక్కపిల్లి చంద్రశేఖర్ ఆజాద్, కుమ్మరి నాగార్జున, బండ గోపిచంద్, సుందిల సూర్య మహాదేవ్, నూనేటి పవన్, బొద్దుల వరుణ్, బదావత్ గుర్దాస్ తదితరులు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.